Keerthi Suresh అలాగే sharwanand కాంబినేషన్ ఒక ప్యూర్ లవ్ స్టోరీ అయితే రాబోతుంది. ఆ డీటెయిల్స్ ఏదో స్టోరీలు ఏంటి తెలుసుకునే ముందు మన ఛానల్ మూవీ రివ్యూస్ ఎవరో మూవీ అప్డేట్స్ మిస్ కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయితే యువ హీరో sharwanand పెళ్లి టైంలో సినిమాలు కొంచెం బ్రేక్ ఇచ్చాడని చెప్పాలి. అయితే తిరిగి మళ్ళీ ప్రాజెక్ట్లో బిజీ అయిపోయాడు. అయితే సెట్స్ మీదకి వెళ్ళిన సినిమాలు చాలానే ఉన్నాయి. ఇప్పటికే sharwanand శ్రీరామ్ ఆదిత్య డైరెక్షన్ ఒక సినిమా అయితే వస్తుంది. ఇకపోతే ఈ సినిమాలో కృతి శెట్టి హీరోయిన్ నటిస్తుంది. ఇక ఆ సినిమా షూటింగ్ అయితే చాలా వరకు అయితే స్టార్ట్ అయ్యి ఉంది. ఇకపోతే లేటెస్ట్ మూవీ ఏదంటే sharwanand రెండో సినిమా అప్డేట్ అయితే కూడా ఇచ్చారు. అయితే sharwanand 36వ సినిమాలో అయితే అభిలాష్ డైరెక్షన్లో అయితే ఒక మూవీ అయితే రాబోతుంది. ఈ సినిమాలో యువి క్రియేషన్ అయితే నిర్మిస్తుంది. ఈ సినిమాలో Keerthi Suresh హీరోయిన్ అయితే నటించబోతుంది. అయితే శర్వానంద్ తో కీర్తి సురేష్ మొట్టమొదటిగా స్క్రీన్ షేర్ చేసుకోబోతుంది. ఇక ఈ సినిమా యువి క్రియేషన్ సంస్థ మూడోసారి అయితే శర్వానంద్కి అయితే చాయిస్ ఇచ్చిందని చెప్పాలి. ఇదివరకు వచ్చిన రెండు సినిమాలు కూడా మంచి బ్లాక్ బస్టర్ అందించాయి. ఇక యువి క్రియేషన్లో రన్ రాజా రన్, మహానుభావుడు సినిమాలు హిట్ అందుకున్నాయి. అయితే అదే ఫామ్ లో కంటిన్యూ చేస్తూ హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నాడు. ఇక దసరా తర్వాత టాలీవుడ్ లో Keerthi Suresh కూడా మంచి ఫామ్ అయితే అందుకుందని చెప్పాలి. అయితే సినిమాలపై సూపర్ ఆసక్తి ఉన్న ఈ హీరోయిన్ ఇప్పుడు కొంచెం బిజీగా నడుస్తుంది. అయితే ఇది ఈ మధ్యకాలంలో అయితే ఏ సినిమాలు రాలేదు కాబట్టి షూటింగ్లో అయితే చాలా బిజీగా ఉందని చెప్పాలి. ఇక sharwanand Keerthi Suresh జంటగా సినిమాకి అయితే హైలైట్ ఉంటుందని అయితే మూవీ టీమ్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ సినిమాలో మరో హీరోయిన్ కూడా ఉండబోతుందని తెలుస్తుంది. ఇక మాళవిక నాయర్ కూడా హీరోయిన్గా అయితే ఈ మూవీలో కనిపించబోతుంది. ఆమె అయితే ముఖ్య క్యారెక్టర్లో అయితే కనిపించబోతుందని తెలుస్తుంది. ఇక లవ్ అండ్ ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్గా అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. అయితే ప్యూర్ లవ్ స్టోరీ అని తెలుస్తుంది. కాకపోతే స్టోరీ లైన్ అయితే ఇంకా రివీల్ చేయలేదు.
ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్న sharwanand రెండు మూవీస్ కూడా ఈ ఇయర్ ఎండింగ్లో రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇక యువి క్రియేషన్లో రన్ రాజా రన్, మహానుభావుడు మంచి ప్యూర్ లవ్ స్టోరీతో వచ్చి ఆడియన్స్కి అయితే బాగానే అందుకుంది.
వీటితో పాటు దిల్ రాజు చేస్తున్న శతమానం భవతి మూవీ సీక్వెల్ అయితే సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి sharwanand ఫ్యాన్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.